హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే నినాదంతో మనం ముందుకెళ్దాం. ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో వీడియోస్ ప్రతిరోజు వస్తున్నాయి. ఉదయము ప్లస్ నైట్. ఉదయం శుభోదయంతో మంచి కొటేషన్స్తో మీ ముందుకు వస్తున్నాం. సాయంత్రం గుడ్ నైట్తో మీ ముందుకు శుభరాత్రి సందర్భంగా మీ ఇంటికి, మీ ఛానల్లో, మీ సెల్లులోకి మేము యూట్యూబ్ ద్వారా ప్రవేశిస్తున్నాం. అవునా కదా నేస్తమా? నిజమా? మరి అలాగే ఈరోజు ఒక మంచి కొటేషన్ ఏంటంటే, ఆ కొటేషను ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ప్రతి ఒక్కరిలో మంచితనం ఉంటుంది కాబట్టి మంచివారందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా? మంచితనము ఎప్పుడూ పనికిరాదు. ఎప్పుడు మంచితనమే ఉంటే మనిషి దేనికి పని రాకుండా అవుతాడు. మోసపోవడానికి మాత్రమే మంచితనం పనికొస్తుంది. అప్పుడప్పుడు రాక్షసత్వం కూడా ప్రదర్శించాలి అంట. అప్పుడప్పుడు రాక్షసత్వం ప్రదర్శించకపోతే మనల్ని ముంచడానికి 10 మంది చుట్టూ కాచుకొని కూర్చొని ఉంటారంట. ఎందుకంటే వీడు మంచివాడు రా, వీడిని ఎలాగైనా అంటే వీడిని మోసం చేయడానికి, వీడిని ముంచడానికి చాలా ఈజీ పని, చాలా మెథడ్, చాలా ఈజీ మెథడ్. కాబట్టి ఫస్ట్ ఎవరినో ముంచేదంటే ఫస్ట్ వీడినే ముంచుతాం అన్నట్టు ఉంటారు. అవునా కదా నేస్తమా? కాబట్టి ఎల్లప్పుడూ మంచితనం పని కాదు, అప్పుడప్పుడు నీలో ఉన్న రాక్షసత్వాన్ని కూడా బయటికి తీయాలంట. అవునా కదా నేస్తమా? కింద కామెంట్ పెట్టు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, మర్చిపోవద్దు, లైక్ చేయండి.